ఫార్మాట్లో కింద ఇస్తున్నాను. రాజేష్ న్యూస్ చదువుతున్నది అనూష. బాపట్ల జిల్లా మార్టూరు పోలీసుల భారీ ఆపరేషన్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ గల నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి గంజాయి తరలించడానికి ఉపయోగించిన బొలెరో మినీ ట్రక్కు, రెండు మొబైల్ ఫోన్లను సీజ్ చేశారు. ఈ కేసు వివరాలను జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ వెల్లడించారు. మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద వాహన తనిఖీల సమయంలో కేఏ యాభై నాలుగు తొమ్మిది వేల వంద నెంబర్ గల బొలెరో మినీ ట్రక్కులో తొంభై తొమ్మిది ప్యాకెట్లుగా తరలిస్తున్న గంజాయిని గుర్తించినట్లు తెలిపారు. ప్రతి ప్యాకెట్లో రెండు కేజీల చొప్పున మొత్తం నూట తొంభై ఎనిమిది కేజీల గంజాయి ఉన్నట్లు చెప్పారు. ఈ గంజాయిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తుని ప్రాంతం నుంచి కర్ణాటక రాష్ట్రం బెంగళూరు వైపు అక్రమంగా తరలిస్తున్న సమయంలో పక్కా సమాచారం మేరకు పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారని తెలిపారు. ఈ కేసు సిఆర్ఎన్ఓ పదమూడు బై రెండు వేల ఇరవై ఆరు ఎన్డి పిఎస్ ఏసిటి ఒకటి తొమ్మిది ఎనిమిది ఐదు కింద నమోదు చేసినట్లు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ ఆదేశాల మేరకు బాపట్ల జిల్లాను గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు పటిష్ట చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. గంజాయి అక్రమ రవాణా, విక్రయాలు, వినియోగంపై కఠిన చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. గతంలో గంజాయి కేసుల్లో నిందితులుగా ఉన్న వారిపై ప్రత్యేక నిఘా కొనసాగుతుందన్నారు. ఈ కేసులో ఫార్వర్డ్, బ్యాక్వర్డ్ లింకేజీలను గుర్తించి మిగిలిన నిందితులను కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ డీజీపీ గారు ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా పరిధిలో గాంజా నిర్మూలన కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా Martur P S limits Bollapalli toll plaza దగ్గర ఈరోజు ఎర్లీ అవర్స్ ఫైవ్ ఓ క్లాక్కి కర్ణాటక కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక బొలెరో వెహికల్లో సుమారు నూట తొంభై ఎనిమిది కేజీల గాంజాని తరలిస్తున్నటువంటి వెహికల్ని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ వెహికల్ని కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి మంజునాథ ఈరప్ప, అదేవిధంగా కార్తీక్ హనూర్ రాజప్ప అనే వ్యక్తులు, వీళ్ళు కర్ణాటక రాష్ట్రం చామరాజనగర్ జిల్లా కొల్లేగల మండల్ చెంగవాడి గ్రామానికి సంబంధించినటువంటి పర్సన్స్.
వీళ్ళల్లో మంజునాథ్ ఈరప్ప డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అదేవిధంగా ఈ కార్తిక్ అనే వ్యక్తి అక్కడ బేల్దార్ పనులు చేస్తూ ఉంటాడు. వీరికి వాళ్ళ నియర్ బై గ్రామంలో ఉన్నటువంటి హనూర్ గ్రామానికి సంబంధించినటువంటి మరో వ్యక్తి కలవడం జరుగుతుంది. ఈ ముగ్గురు వ్యక్తులు కలిసి అక్కడ ఉన్నటువంటి థర్డ్ పర్సన్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి ఈ మంజునాథ అండ్ కార్తిక్ అనే persons yesterday evening Rajahmundry I mean Kakinada డిస్టిక్లోని తుని ప్రాంతంలో లోకల్గా ఉన్నటువంటి ఒక పర్సన్ని కలవడం జరుగుతుంది. ఆ పర్సన్ నుంచి ఈ గాంజా మెటీరియల్ని కలెక్ట్ చేసుకొని కర్ణాటక రాష్ట్రానికి తరలించేటువంటి కార్యక్రమంలో ప్రాసెస్లో మాకు రాబడినటువంటి సమాచారం మేరకి లోకల్ పోలీస్, అదేవిధంగా ఈగల్ టీం సంయుక్తంగా ఈ బొల్లాపల్లి టోల్ ప్లాజా వద్ద ఈ వెహికల్ని ఇంటర్సెప్ట్ చేసి ఈ వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరు అక్రమంగా కర్ణాటక రాష్ట్రానికి ఇల్లీగల్గా తరలిస్తున్నటువంటి ఈ గాంజా మెటీరియల్ సుమారు తొంభై ఎనిమిది నూట తొంభై ఎనిమిది కేజీలటువంటి గాంజాని పట్టుకోవడం జరిగింది. ఈ ఇద్దరు వ్యక్తుల్ని కూడా యాజ్ పర్ లీగల్ ప్రొసీజర్ ప్రకారం తదుపరి చర్యలు తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లాలో ఈ గాంజా నిర్మూలన కార్యక్రమానికి సంబంధించి అవేర్నెస్ యాక్టివిటీస్తో పాటు గతంలో ఈ గాంజాకు పాల్పడినటువంటి వ్యక్తులందరినీ కూడా ప్రత్యేక నిఘా పెట్టి వారు ఎటువంటి తిరిగి అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకుండా అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, డీజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకి జిల్లాని గాంజా రహిత జిల్లాగా మార్చే కార్యక్రమం కొనసాగుతుంది. జిల్లాలో ఎవరు కూడా గాంజా విక్రయాలకు కానీ, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కానీ, గాంజా కన్జంప్షన్ లాంటి యాక్టివిటీ లేకుండా కమింగ్ డేస్లో అన్ని పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.